వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం మోడీ నాయకత్వంలో 11 సంవత్సరాలు ఘనవిజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్ కుషాయిగూడ డివిజన్లో బీజేపీ నాయకులు కార్యకర్తలు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి ఇన్ఛార్జిగా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండ విశ్వేశ్వర్ రెడ్డి, బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన 11 సంవత్సరాల అభివృద్ధి కార్యక్రమాల ఫోటో గ్యాలరీని ప్రారంభించి వీక్షించారు. గత 11 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాలు సాధించలేని ఘనతను మోడీ ప్రభుత్వం సాధించిందని, ప్రతి పేదవాడికి దేశ ప్రజలకు అన్ని రంగాల్లో న్యాయం జరిగే విధంగా అన్ని రాష్ట్రాలను అభివృద్ధి పథంలో నడిపిస్తూ, ఇటు నిర్మాణ రంగాన్ని మెరుగుపరుస్తూ పేదవాడిని అభివృద్ధి వైపు నడిపిస్తూ వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేసే విధంగా ఎరువుల సబ్సిడీలుగాని మరియు ప్రతి వ్యక్తికి ఐదుగుళ్ల బియ్యం కాని నేషనల్ హైవేలు గాని ఎలక్ట్రానిక్ రంగం గాని శాస్త్ర సాంకేతిక రంగం గాని అన్ని విధాలుగా చేయూతనిస్తూ దేశంలోని అన్ని రాష్ట్రాలకు ప్రాధాన్యతనిస్తూ దేశ పురోగమించడానికి బీజేపీ పార్టీ మోడీ నాయకత్వంలో ముందుకు వెళ్తుందని, దేశంలో అమలులో ఉన్న చాలా పథకాలు కేంద్రం సమకూర్చినవేనని, కానీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం వాటికి పేరు మార్చి సొంత డబ్బా కొట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయని ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు.
అదే కాక పిఎం శ్రీ కింద ఈరోజు గవర్నమెంట్ బడులకు, గవర్నమెంట్ స్కూల్స్లకు ఎన్నో నిధులు పంపిస్తున్నారు. అదే కాక మిడిల్ క్లాస్ అన్ని పిరమైనాయి, మిడిల్ క్లాసే ట్యాక్స్ వాళ్ళు కడుతున్నారు. కానీ అన్ని పిరమైనాయి అంటే మిడిల్ క్లాస్కు ఇప్పుడు మొత్తము ఒక్క పైసా ట్యాక్స్ కట్టనవతలేదు. 12,70,000 ఆమ్దాని వరకు ఒక్క పైసా కూడా ట్యాక్స్ కట్టలేదు. అది మోడీ ప్రభుత్వం చేసింది. ఇటువంటివి ఎన్నో చేసిండ్రు. 11 ఏళ్ళు అయింది. చెప్పాలంటే మాట్లాడాలంటే ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఎగ్జిబిషన్లో కొన్ని చూసిండ్రు మీరు. కానీ కొన్ని అయితే అసాధ్యమైనవి సాధ్యం చేసిండ్రు. మనం అనుకోనివి ఇప్పుడు అమలైనవి. ఇది మనమే కాదు, ఎంతో మంది దేశంలో విదేశాలలో విచిత్రంగా చూస్తున్నారు భారతదేశాన్ని. ఎందుకంటే 14 ఏళ్ల కింద మీరు యాది పెట్టుకోండి, దీన్ని ఫ్రాజైల్ ఫైవ్ అంటే, ఫ్రాజైల్ ఫైవ్ అంటే బలహీనమైన 5 దేశాలలో ఇండియా ఒక దేశం. అంటే కొంచెం ఇటు అటు వచ్చినా, ఓ భూకంపం వచ్చినా, ఓ కరువు వచ్చినా దేశము అసలు ఆర్థికంగా నాశనమయ్యే పరిస్థితి ఉండే. అదే కాక మీరు సమాజంలో చూడండి, మన భారతదేశం దిక్కు చూస్తే వీళ్ళందరూ బయట పోతారు, మలమూత్రాలు బయట పోతారు.
అటువంటి స్థాయి నుంచి మనం ఇప్పుడు ఐదో ఫ్రాజైల్ 5 నుంచి 5th largest economy. ఇప్పుడు మొన్న 5th నుంచి నాలుగో ర్యాంక్ పోయింది. 4th largest economy జపాన్ను దాటిపోయింది. కానీ ఎక్స్పోర్ట్స్ అలా చూస్తే ఇప్పుడు ఐఫోన్లు ఇవన్నీ ఇంపోర్ట్ చేసే ఐఫోన్లు, డిఫెన్స్ ఆయుధాలు, మిసైల్స్, బాంబ్స్ ఇంపోర్ట్ చేసేవి ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. కొన్ని చెప్తాను. 700 మెడికల్ కాలేజెస్ పెట్టించిండ్రు. ఇదే కాక మదర్ అండ్ చైల్డ్ మిషన్స్, తర్వాత అమృత్ ఫార్మసీస్ అని పెట్టిండ్రు. ఈ కాన్స్టిట్యున్సీలు కూడా కొన్ని ఉన్నాయి. అవి అక్కువగా బయట కొంటే 100 రూపాయల జనరిక్ మెడిసిన్స్, 100 రూపాయల మందు టాబ్లెట్ మనకు 4 రూపాయలు 10 రూపాయలకు దొరికేటట్టు చేసిండ్రు. ఎన్నో చేస్తా ఉన్నారు. ప్రతి రంగంలో ఒక రంగం లేదని. డిఫెన్స్ అయితే మొన్న సూర్యోదయ చూసిండ్రు. డిఫెన్స్ లా ఎప్పుడైతే 5000 ఐటమ్స్ మనం ఇంపోర్ట్ చేసేది, తుపాకీల నుంచి, తూటాల నుంచి, మల్టీ బ్యారెల్ రాకెట్ లాంచర్స్ నుంచి, మిసైల్స్ నుంచి ఇంపోర్ట్ చేసేది. ఈ రోజు మనము ఆ 5000 ఇక్కడనే తయారు చేస్తున్నాము. అందులో కొన్ని 500 ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నాము. అక్కడ అజర్బైజాన్ ఆర్మేనియా యుద్ధం అవుతుంటే Pinaka multi barrel rocket launchers అవి మనం ఇక్కడి నుంచి అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఫిలిప్పీన్స్ అది అక్కడ అమెరికా నేవల్ బేస్ ఉన్నది. ఫిలిప్పీన్స్ అమెరికా తోటి దగ్గర సంబంధాలు ఉన్నాయి డిఫెన్స్. వాళ్ళు మిసైల్స్ కొంటే అన్ని అమెరికా నుంచి కొనేది. కానీ మొన్న మన బ్రహ్మోస్ మిసైల్స్ మన భారతదేశం ఎక్స్పోర్ట్ ఫిలిప్పీన్స్ చేసింది. ఇదే కాదు, మొన్న యుద్ధం చూసిండ్రు, 4 రోజుల వాళ్ళు సీజ్ ఫైర్ కావాలని అనుకుంటొచ్చిండ్రు. మనము యుద్ధానికి పోము, మనము మన సురక్షత కాపాడుకుంటాము. వాళ్ళే వంగి వచ్చినప్పుడు అప్పుడు 4 రోజుల యుద్ధం ఖతమైంది. వారే చెప్పిండ్రు, ప్రధానమంత్రి చెప్పిండ్రు, వాళ్ళ ప్రధానమంత్రి వాళ్ళ జనరల్ చెప్పిండ్రు, మేము 9, 10 తారీఖు మధ్యలో పెద్ద దాడికి తయారైతుంటే అదే రోజు రాత్రి వచ్చి మా 9 ఎయిర్ బేస్ ధ్వంసం చేసిండ్రు. మా కిరాణా ఇంట్లో ఎక్కడైతే ఆటం బాంబులు పాకిస్తాన్ ఉన్నాయో దాని గుహలు ఎంట్రన్స్ ధ్వంసం చేసిండ్రు. అందుకే మేము సీజ్ ఫైర్కు రావాల్సి వచ్చింది అని వాళ్ళ సొంత ప్రధాని మంత్రి చెప్పింది. ఫండ్స్ అని ఇక్కడికి వస్తున్నాయి. అదే కాక మన ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన, ఆఖరికి MNREG funds కూడా అది రోడ్లకు వాడుతున్నాడు. ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు మా ఎంపీలను అడుగుతారు, మమ్మల్ని కూడా అడుగుతారు, అన్న కొంచెం మాకు నితిన్ గడ్కరీ గారి దగ్గర తీసుకోండి, ఈ పని ఉన్నది, మాకు అశ్విని వైష్ణవ్ గారి దగ్గర తీసుకోండి, ఈ పని అవసరం ఉన్నది, మేము తీసుకోబోతున్నాము. వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకు బాగా సహాయం చేస్తుండ్రు. ముఖ్యమంత్రి గారు కూడా కేంద్రం నుంచి ఎన్నో అడుగుతున్నారు, అడిగినాయని ఇవ్వలేరు. ఉదాహరణంగా నిన్న మొన్న మా ఇదేంది మెట్రో రైలు అడిగితే ఇస్తలేరని. ఏ రాష్ట్రానికి ఇస్తున్నారు? యూపీకి ఇచ్చిండ్రా మెట్రో? ఎక్కడ ఇస్తున్నారు? అన్ని రాష్ట్రాలకు అన్నీ ఇయ్యరాదు. కానీ రీజనల్ రింగ్ రోడ్ 20 కోట్లది అందరికి ఇచ్చిండ్రా? నేను స్పీచ్లో చెప్తాను మర్చిపోయినా, కానీ రీజనల్ రింగ్ రోడ్ 21,000 కోట్ల రీజనల్ రింగ్ రోడ్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. వాళ్ళు అది చెప్పారు, ఏమీ వస్తలేవు, ఐఐఎం వస్తలేదన్నారు. అరే ఇక్కడ ఐఐటి ఇచ్చినాము, ఐఐటి అంతకుముందే ఇచ్చింది, కానీ ఎయిమ్స్ హాస్పిటల్ ఇచ్చినాము. ఎయిమ్స్ అంటే అది పెద్ద best medical college. Triple IT ఇచ్చినాము, ట్రైబల్ యూనివర్సిటీ ఇచ్చినాము. దాని గురించి మాట్లాడలేదు. ఐఐఎం రాలేదు, ఐఐఎం ప్రతి రాష్ట్రానికి ఇస్తారా? ప్రతి ఏడాది ఇయ్యరు. కానీ అన్నిట్లో ఎక్కువ వచ్చేది నిధులల్లా. మీరు గవర్నమెంట్ డేటా, తెలంగాణ డేటా చూస్తే అది అన్నిట్లో ఎక్కువ నిధులు వచ్చేది అన్ని రాష్ట్రాలలో చూస్తే తెలంగాణకు అన్నిట్లో ఎక్కువ వస్తున్నాయి. మేము కొనుగోళ్ళల్లో కూడా మాకు 25,000 మార్చి మేము ఇస్తున్నట్టు పెడుతున్నాం.
టేబుల్ అడ్డం అట్లనే
ఇప్పుడు
అది.
పెట్టేసింది.
అవును.
కొత్తగా నేను చెప్పిన కదా PM Kusum అని ఉన్నది, అది ఇందిరా సోలార్ స్కీమ్ అని పెట్టిండ్రు.
ఆ! హ్మ్.
దాంట్లో కేంద్ర ప్రభుత్వం వాటా 75%, 70%.
హ్మ్.
దాన్ని PM Kusum scheme అంటారు.
హ్మ్.
దాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇందిరా స్కీమ్ అని పెడుతున్నారు.
అదే పేర్లు మారుస్తున్నారు కదా! దానికి పబ్లిక్‌లో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పాలనుకుంటున్నారు మీరు?
ముఖ్యంగా మేము ఇంతకుముందు కూడా చెప్పిన, ఎన్నోసార్లు చెప్పినాము, ఆ ఫర్టిలైజర్ దుకాణంలో కేంద్ర ప్రభుత్వం ఎంత ఇయ్యమన్నది. అప్పుడు నిర్మలా సీతారామన్ గారు అప్పుడు వచ్చినప్పుడు, అప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఆయన పాతైనా నేనే ఇస్తున్నా నేనే చేస్తున్నా అన్నాడు కదా.
అవును.
చేసింది కాళేశ్వరం తప్ప ఏం లేదు, కానీ కుంభకోణం తప్ప ఏం లేదు.
అవును.
కానీ వరి నేనే ఇస్తున్నానే, వరి ఎవరిస్తుందా?
అవును. అవును.
90% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అక్కడ కూడా బోర్డులు పెట్టామని చెప్పినాం. అది వాస్తవంగా చేయాలి. నువ్వు అలా నీ వాటి ఉంటే నీ వాటి ఎంత, నా వాటి ఎంత అని చెప్పాలి, చెప్తలేరు.
ఆ బోర్డులు
ఇంకోటి ఎన్నో విషయాలలో కేంద్ర ప్రభుత్వం నిధులు రెడీ ఉన్నాయి. అక్కడ వాళ్ళ 70% రెడీ ఉన్నాయి, కానీ మన 30% మన దగ్గర లేవు.
కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకుపోవడానికి బీజేపీ పార్టీ శ్రేణులు ఏ విధమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తున్నాయి?
అట్లా ఈ ప్రోగ్రాం ఇదొక ప్రోగ్రాము. ప్రతి మండల్లా, ప్రతి ఊర్లో ఈ మీటింగు, సిటీలో ప్రతి డివిజన్లో ఈ మీటింగు.
దగ్గర పెట్టు.
అందుకే మేము ప్రింట్ చేసి డేటా ఇస్తున్నాము.
ఆ డేటా కాక అక్కడున్న లోకల్ ఎమ్మెల్యేలన్నా, లోకల్ బీజేపీ నాయకులన్నా, ఎవరన్నా వాళ్ళు కూడా అక్కడ లోకల్ ఇష్యూస్ కూడా డేటా కూడా ఇచ్చి కార్యకర్తలకు ఇచ్చి, మీరు ఎక్కడైనా మాట్లాడాలి, మన మండల అధ్యక్షులన్నా డివిజన్ అధ్యక్షులు ఉంటే డివిజన్ లెవెల్ మీటింగ్ పెట్టి చేయాలని చెప్తున్నారు. వాస్తవంగా ఈరోజు తెలంగాణ నడుస్తుందంటే అది కేంద్ర ప్రభుత్వం నిధుల వల్లనే.
దగ్గరకు పెట్టు.
ఈరోజు మన రైతులు ఎంతో అంతో ఒక ఉన్నారంటే అది ఏడాదికి 91,000 రూపాయలు ప్రతి రైతు కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఏడాది వస్తుంది.